హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ పసుటి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలకైతే జాతీయ అంతర్జాతీయ మూలైన మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు సాయంత్రానికి బంగార ధరలు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వాళ్ళ ఎంతో సపోర్ట్ ఎంత ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగార ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు జాతీయ అంతర్జాతీయ మూలైన మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విజయవాడ హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పది వేల నాలుగు వందల తొంభై రూపాయల వద్ద సేల్ అవుతుంది తులం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై మూడు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి పదకొండు వేల నాలుగు వందల నలభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది తొలం పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష పద్నాలుగు వేల నాలుగు వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై ఒక్క వెయ్యి ఐదు వందల యాభై రెండు రూపాయల వద్ద సేల్ అవుతుంది చూసారు కదా ఫ్రెండ్స్ ఈరోజు బంగార ధరలు వెండి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష యాభై వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్